అపూర్వ రెచ్చగొట్టడంతోనే ఇంక శరత్ చంద్ర అనుకుంటాడు, ఇంక భూమితో కాదు నా కూతురుతోనే డ్యాన్స్ చేయించాలి అని చెప్పి. ఇంక కథలోకి వెళ్తే ఏం జరుగుతుంది అంటే, ఇంకా నదీ పుష్కరాల గురించి అని చెప్పి భూమి వాళ్ళ అమ్మ శోభాచంద్ర డ్యాన్స్ చేస్తే వర్షం పడేది. అదే ఆచారంతో ఇప్పుడు తన బిడ్డ అయిన భూమిని డ్యాన్స్ చేయమని చెప్పి అందరూ చెప్తూ ఉంటారు. కానీ అపూర్వ కుట్రతోని శరత్చంద్ర భూమికి బదులు నక్షత్రతో ఆ నాట్యం చేయించాలనుకుంటాడు పూజ కూడాను. ఇంకా అదే విషయం వెళ్ళి ఇంకా అపూర్వ భూమి దగ్గరికి వెళ్ళి చాలా ఇదిగా చెప్తా ఉంటుంది. మీ నాన్న చెప్పారు, నువ్వు ఏదైతే మీ అమ్మ ఇది తరతరాలుగా మీ అమ్మ ఫ్యామిలీ వాళ్ళే ఇలాగా పూజకి మన పుష్కరాలకి డ్యాన్స్ చేసి వర్షం రప్పిస్తున్నారు. ఇప్పుడు ఆ పూజకి నువ్వు అర్హురాలు కాదు, నా కూతుర్నే ఇప్పుడు ఆ పూజ చేయించడానికి అని చెప్పి మీ నాన్న దగ్గర ఒప్పించాను. ఇంకా ఇప్పుడు చూడు, నా కూతురుతోనే ఆ పూజ చేయించి నా కూతురే ఇంకా ప్రతి సంవత్సరం ఆ పూజ చేసేలాగా నేను చేస్తాను అని చెప్పి అపూర్వ గర్వంగా చెప్పుకుంటూ ఉంటుంది. ఇంకా భూమి బాధపడుతూ ఉంటుంది. ఇంకా రెడీ అయ్యి డ్యాన్స్ డ్రెస్ వేసుకొని ఆ గుడి దగ్గరికి వెళ్తుంది పూజ జరిగే టైంకి. ఇంకా శరత్చంద్రకి అపూర్వ చెప్పేస్తుంది భూమి వచ్చిందని చెప్పి. ఇంకా వెంటనే ఆ శరత్చంద్ర భూమిని లాక్కొని వెళ్ళి నీకు అర్హత లేదు, నువ్వు ఎందుకు వచ్చావు అని చెప్పి లాక్కొని తీసుకెళ్ళి ఒక రూమ్లో పడేసి తాళం కప్పేసేస్తాడు. ఇంక ఇక్కడ చూస్తే నక్షత్ర గుడిలో డ్యాన్స్ చేయడానికి అని చెప్పి దీపం నెత్తి మీద పెట్టుకొని నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇంక అప్పుడే తన నడ్డ ఇలా వెళ్ళేటప్పటికి దీపం జారి కింద పడిపోతూ ఉంటుంది. అప్పుడే భూమి వచ్చి పట్టుకుంటుంది. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా చెప్తూ ఉంటారు, భూమి ఇప్పుడు అర్హురాలు, ఆ దీపం పడిపోకుండా పట్టుకుంది కాబట్టి అని చెప్పి భూమిని డ్యాన్స్ చేయమని అన్న వెంటనే ఇంకా అపూర్వ శరత్ చంద్ర అక్కడ నక్షత్ర చాలా ఉక్రోషంతో ఇలా చూస్తూ ఉంటారు భూమి కాస అయితే మాత్రం. ఇంకా భూమి ఇంక డ్యాన్స్ స్టార్ట్ చేయడానికి అని చెప్పి అది బొర్ర మీద పెట్టుకొని దీపాన్ని ఇలాగ వెళ్ళబోతూ ఉంటుంది. ఇంక అప్పుడే అక్కడ గాజు సీసా పగలగొట్టి పడేస్తారు. ఇంకా భూమి అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్లో ఉంటే భూమి ఎలా చేస్తుందని చెప్పి అపూర్వ మాత్రం తెగ ఆనందంతో ఉంటుంది. ఇంకా భూమి దాని మీదే నడుచుకొని వెళ్ళి దేవుడికి ఆ దీపం నివేదన చేస్తూ ఉంటుంది. ఇంకా దండం పెట్టుకుంటూ ఉంటుంది. మరి భూమికి ఆ గాజు పెంకులు తగలకుండా గగన్ ఏమన్నా కాపాడగలడా, లేకపోతే భూమి ఆ గాజు పెంకుల మీద నడిచి వెళ్ళి దీపం పెడుతుందా నివేదనలో? Thank you friends for watching my videos. Please subscribe my channel. Thank you.